సో గైస్, స్పిన్ తిప్పండి, మంచి డిస్కౌంట్ పట్టండి అండి. మన అనంతపురంలో యువతి అని చెప్పేసి కొత్తగా రీలాంచ్ చేశారు కదా మనకు గోకుల్ వాళ్ళు. సో వాళ్ళ దగ్గర అయితే ఉన్నానండి. సో మీకు ఇవాళ ఏంటంటే అన్ని కూడా లాస్ట్ టైం ప్రీవియస్ వీడియోస్ మేము ఎప్పుడు కూడా కొన్ని కొన్ని రీల్స్ అలా చేసాం అనమాట. ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనకు అసలు క్వాలిటీ ఏంటి, ఎలాంటి రేంజెస్ వీళ్ళు ఇస్తున్నారు అని చెప్పేసి మనం ఎప్పుడు కూడా వీడియోలో చూపించలేదు. ఇవాళ నేను డీటెయిల్ గా చెప్తున్నాను. అది కూడా ఏంటంటే సో వన్ ఆఫ్ the మన సబ్స్క్రైబర్ మెసేజ్ చేశారు, ఒక ఫుల్ లెంత్ వీడియో చేసి మాకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేయండి వేద గారు అని చెప్పి. సో అందుకోసం ఇక్కడికైతే వచ్చేసానండి. యువతి అండి, గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్ వాళ్ళైతే వీళ్ళైతే స్టార్ట్ చేశారనమాట. మన ఫస్ట్ స్టోర్లో అయితే ఉంటుంది, రఘువీర టవర్స్ పక్కన అయితే యువతి. అండ్ వీళ్ళ దగ్గర ఉగాది రంజాన్కి స్పిన్ ఆఫర్ రన్ అవుతుందండి. ఈ స్పిన్ ఆఫర్ మీకు అప్ టు ట్వంటీ పర్సెంట్ అంటే ఫైవ్, టెన్, ఫిఫ్టీన్, ట్వంటీ ఇలా పర్సెంటేజ్ డివైడ్ చేస్తున్నాం అనమాట. సో మనం చక్రం తిప్పినప్పుడు సో చక్రం తిప్పినప్పుడు ఎక్కడైతే ఆగుతుందో ఆ పర్సెంటేజ్ అయితే బిల్ పైన మీకు డిస్కౌంట్ అనేది లభిస్తుంది అనమాట. సో స్పిన్ ఆఫర్ రన్ చేస్తున్నారు. ఉగాది థర్టీ ఫస్ట్ వరకు ఈ ఆఫర్ అయితే రన్ అవుతుందండి. ఎక్స్క్లూజివ్ ఫర్ ఉమెన్స్ వేర్ అండి. Dresses, night wear, materials and nighties and lehengas ఇవన్నీ కూడా దొరుకుతాయండి వీళ్ళ దగ్గర. బిఫోర్ గోయింగ్ టు వీడియో, మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఎక్కడ ఎక్కడ ఇలాంటి కలెక్షన్ కావాలి, ఏంటి ఇవన్నీ క్లారిటీగా తెలియాలి, మీకు ఒక అవేర్నెస్ కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ ముందుకు తీసుకొస్తానండి. ఓకే, ఫస్ట్ చూసుకున్నట్లయితే అండ్ ప్రతిదీ కూడా ఇవాళ ప్రైస్తో మెన్షన్ చేస్తున్నాను, చూడండి ఒకసారి. సో ఫస్ట్ వన్ ఏంటంటే చందేరి సిల్క్ రెండు ఫ్యూజన్ అయ్యి వస్తుంది అనమాట. సో సో that ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది మనకు సాఫ్ట్గా ఉంటుంది, చందేరి ఫీలింగ్ అనిపిస్తుందండి. సో మనకు మొత్తం యోక్ పార్ట్ లో ఒకసారి చూడండి, థ్రెడ్ ఎంబ్రాయిడరీ అంతా ఇచ్చాడు ఇక్కడ. అలాగే స్ప్రింగ్ వర్క్ తో డీటెయిల్ గా ఇచ్చారు. అండ్ ఒక బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ తో ఇక్కడ హైలైట్ చేశారు, మీరు చూడొచ్చు అనమాట. మెయిన్ థింగ్ ఈ dress dual shade, cream and purple shade లో వస్తుందండి. So cream and purple shade లో వస్తుంది. టాప్ అయితే ఇలా ఉంటుంది, స్ట్రైట్ కట్ విత్ లైనింగ్ తో వస్తుంది. మనకు డౌన్ పార్ట్ లో కూడా అదిరిపోయే ఫ్లవర్ డిజైన్ అంతా కూడా, ఇది పోదు, మొత్తం అంతా థ్రెడ్ తో చేసింది కాబట్టి ఎంబ్రాయిడరీ పోదు. సో దీంట్లో మెయిన్ ఇంకొకటి ఏంటంటే దుప్పటా హైలైట్ అండి. సో బాగుంది, ఇది సాఫ్ట్ గా ఉంది అసలు దుప్పటా అయితే గన. ఇది ఫ్రీ ఫాల్ ఫ్యాబ్రిక్ అనమాట, భలే ఉంది అసలు ఫ్యాబ్రిక్ అయితే గన, మంచిగా ఉంది అసలు. సో ఇలా దుప్పటా ఇచ్చారు. మనకు బాటమ్ వచ్చేటప్పటికి ఇట్లా మనకు ఇట్లా పర్పుల్ లో తీసుకొచ్చేసారండి. అండ్ ఈ డ్రెస్ మనకు after discount one seven eight nine వస్తుందండి. సో మీకు ఏంటంటే ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు సైజెస్ ఉన్నాయి. స్పిన్ ఆఫర్లో మీకు ఒకవేళ ఇన్ కేస్ ట్వంటీ పర్సెంట్ వచ్చింది అనుకోండి, ఈ సెవెంటీన్ ఎయిటీ ఈ అమౌంట్లో ట్వంటీ పర్సెంట్ ఇన్స్టెంట్గా మీకు డిస్కౌంట్ అనేది వచ్చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఏంటంటే దాదాపు ఒక three eighty three sixty rupees వరకు మీకు తగ్గుతుంది అనమాట, అలా ఉంటుందండి. సో ఫైవ్ నుంచి ట్వంటీ పర్సెంటేజ్ వరకు ఉంది కాబట్టి ఎంతైనా రావచ్చు, అది డిపెండ్ అయినా మీ లక్కును బట్టి ఉంటుందండి. నెక్స్ట్ వన్ అండి. సో క్వాడ్ సెట్స్ బాగా ట్రెండ్లో ఉన్నాయండి. రెగ్యులర్గా మనం కాటన్లో, రేయాన్లో డిఫరెంట్ క్వాడ్ సెట్స్ అయితే నేను చూపించాను. అయితే ఇంకొంచెం పార్టీ వేరు, కొంచెం ప్రీమియం క్వాలిటీ, గెట్ టుగెదర్ పార్టీస్కి అలాంటి వాళ్ళకి బటర్ సిల్క్లో చాలా చాలా హై క్వాలిటీలో అనమాట. బటర్ సిల్క్ ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మొత్తం ఇట్లా వర్క్, డిజిటల్ ప్రింట్ పైన వర్క్ వచ్చేస్తుంటుంది. అండ్ నెక్ మనకు చైనీస్ కలర్ నెక్ తీసుకొని మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా మీకు చూసుకుంటే ఇక్కడ బటన్స్ పైన ఒక ఎథనిక్ స్టైల్లో డిజైన్ చేశారనమాట. భలే బ్యూటిఫుల్గా ఉంది. బట్ మనకి ఎంత ప్రీమియంలో ఇస్తున్నాడో అలా ఆటోమేటిక్గా ఏంటంటే ప్రైస్ రేంజ్ కూడా పెరిగిపోతుంది. ప్రీమియం వచ్చే కొద్దీ ప్రైస్ రేంజ్ కూడా పెరుగుతుంది. ఇది వచ్చేసి మనకు discount two thousand six hundred rupees అయితే వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. సో నేను ఆ ముందు చెప్పినట్లు స్పిన్లో ఆఫర్ని బట్టి మీకు అమౌంట్ అనేది ఫైనల్ బిల్ వస్తుంది. ఓకే, ఇందులో కూడా మనకు ఎం నుంచి సైజెస్ ఉన్నాయండి. నెక్స్ట్ వెరైటీ క్వాడ్ సెట్లో ఉన్నాయి లెనిన్ కాటన్ మిక్స్ అండి. సో ఒక బంచ్ చూడండి, అసలు ఆప్లిక్ వర్క్ అంతా కూడా ఇది మొత్తం అంతా ఆప్లిక్ వర్క్ విత్ ఎంబ్రాయిడరీ రెండు తీసుకొచ్చారు దీంట్లో. సో యోక్ పార్ట్ చూస్తే మనకి వీ నెక్ తో హైలైట్ చేస్తాడు, విత్ పైపింగ్ ఇచ్చాడు ఇక్కడ. సో నైన్టీన్ సిక్స్టీన్ అయితే వస్తుంది. ఇది అప్ అండ్ డౌన్ మోడల్ అండి. ఫ్రంట్ అప్ వస్తుంది, మన బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి డౌన్ వస్తుంది, అట్లా ఇట్లా వస్తుంది. సో స్లీవ్స్ కూడా మనకు ఇట్లా చూడండి, పుష్ స్లీవ్స్ ఇచ్చాడండి. అండ్ ఇది క్లాత్ అయితే ప్రీమియం కాటన్ లెనిన్ మిక్స్ అవుతూ ఉంటుంది. అఫిషియల్ యూస్కి చాలా బాగుంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి ప్యాంట్ ఇలా ఉంటుంది అనమాట, చాలా హై క్వాలిటీలో. సో నీకు ప్రైజెస్ కూడా మెన్షన్ చేశాను కదా నేను, నైన్టీన్ సిక్స్టీన్ వస్తుంది. సో క్లాత్ని బట్టే ప్రైజెస్ ఉంటాయండి. మీరు ఈ ప్రైస్లో మాకు ఓకే, మేము అఫిషియల్ యూజ్ కావాలి, ట్రెండింగ్ ఉన్నాయి మాకు అనుకున్న వాళ్ళు మాత్రం చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కార్డ్ సెట్లో నెక్స్ట్ వెరైటీ ఏంది, ఇది కొంచెం ఉండి కొంచెం హై ట్రెండీ అని చెప్పొచ్చు అనమాట. సో మనకి ఏంటంటే కోట్ మోడల్ ఇలా వస్తుంది అనమాట. దీనిపై మొత్తం హెవీ వర్క్ వస్తుంది. దీనిలో ఏంటంటే బాటమ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది అనమాట. సో ఇది క్వాడ్ సెట్ విత్ లైనింగ్తో వస్తుంది. దీంట్లో మళ్ళీ చూడండి ఫుల్ డిఫరెంట్గా ఉంటుందండి. స్లీవ్ కఫ్తాను సంథింగ్ ఏదో ఒక డిఫరెంట్గా డిజైన్ చేస్తారనమాట. అంతా కూడా మనకు వేసుకుంటే కఫ్తాన్ స్టైల్లో అనిపిస్తుంది అని నేను అనుకుంటున్నాను. వన్స్ వేసుకుంటే క్లారిటీ ఉంటుంది. ట్రయల్ రూమ్ కూడా ఉంది, చెక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. క్వాడ్ సెట్లోనే ఇది. సో ఇది వచ్చేసి మనకు హై క్వాలిటీ సిఫాన్ ప్రీమియం వస్తుంది. త్రీ ఫైవ్ సిక్స్ టూ అండి ఇది. సో క్వాలిటీ హెవీ ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ అండి. నెక్స్ట్ క్వాడ్ సెట్లోనే ఇది కూడా మనకు కాటన్ లినిన్ మిక్స్ వస్తుంది. ఇది కూడా అప్ అండ్ డౌన్ కాన్సెప్ట్తో వస్తుంది. ఇట్లా కట్ కట్ దగ్గర మనకు ఇట్లా లేస్ ఇచ్చాడనమాట. మొత్తం డిజిటల్ ప్రింట్తో వచ్చేస్తుంది. సో అండ్ యోక్ పార్ట్లో మనకు చూడండి ఒకసారి థ్రెడ్ కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేశాడండి. సో డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది మనకి, ఇది డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి ఫ్రంట్ యోక్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. సో బాటమ్ వచ్చేటప్పటికి క్రీమ్తో హైలైట్ చేశారు. టూ ఫోర్ ఫోర్ టూలో వస్తుంది ఇది డిస్కౌంట్ పోయి. నెక్స్ట్ ఇది ఒక డిఫరెంట్ పీస్ అండి క్వాడ్ సెట్లోనే. సో ఇది వచ్చేసి మనకు చూడండి పైన ఫస్ట్ లేయర్ ఇది వస్తుందండి. సో మనకి ఇదంతా digital print chiffon, pure chiffon ఇది. దీనిపైన digital print with spring work వస్తుంది. సో దీని లోపల ఇన్నర్ వచ్చేటప్పటికి మనకి ఇలా వస్తుంది అనమాట. క్వాడ్ సెట్ ఇది ఇన్నర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా అనుకోండి, ఇది ఇన్నర్, దీనిపైన మనం ఇది వేసుకుంటాము. సో బాటమ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. Chiffon pure item, co-ord set, మస్తు ట్రెండింగ్ ఉంది ఇది. అండ్ ఇది మంచి క్వాలిటీలో ఉంది. ఫోర్ ఫోర్లో వస్తుందండి ఇది. అండ్ ఇంపోర్టెడ్ క్లాత్, అసలు ఇది కంప్లీట్గా మాల్స్లో, పెద్ద పెద్ద మాల్స్లో దొరికే ఐటమ్ ఇది. చాలా బాగుంది. సో కస్టమర్స్కి మెయిన్ ఇక్కడ యువతి స్టార్ట్ చేయడం ఏంటంటే ప్రీమియం క్వాలిటీ ఇంట్రడ్యూస్ చేయాలి అని చెప్పి ఆ క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నానని చెప్పొచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ వెరైటీ చూడండి. సో మొత్తం కాంతా వర్క్తో హైలైట్ చేశారు యోక్ పార్ట్ అంతా కూడా విత్ బెనారసీతో ఉన్న దుప్పటా. ఇది మనకు సెల్ఫ్లోనే వస్తుంది. ఇది కొంచెం కలీ మోడల్ వస్తుంది. టాప్ వచ్చేటప్పటికి రోమన్ సిల్క్లో వస్తుంది ఇది. టూ వన్ ఫోర్ నైన్లో ఇచ్చారండి. ఈ వర్క్ అనేది హెవీగా ఉంది కాబట్టి ప్రైస్ రేంజ్ అనేది డిఫరెన్స్ వచ్చింది మీకు. దట్టు కూడా కలీ మోడల్, స్ట్రైట్ కట్ కాదు, కలీ మోడల్ అండి ఇది. సో నెక్స్ట్ వెరైటీ అండ్ ఈ కలర్ అబ్బా అసలు వెతుకుతుంటారు ఈ కలర్స్ కోసం. లావెండర్ చూసాం, పర్పుల్ చూసాం, బట్ ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో అనిపిస్తుంది. మొత్తం అంతా మగ్గం వర్క్ స్టైల్లో వర్క్ అయితే వచ్చేస్తుంటుంది. టాప్ ఇలాగ ఉంటుంది అండ్ బాటమ్ దుప్పటా చూపిస్తాను మీకు. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి ఇలాగా దుప్పటా ఏంటంటే మనకు ప్రింటెడ్ తీసుకున్నాడు దీనిపైన ఈ విధంగా ప్రింటెడ్ తీసేసుకున్నారు. చాలా బాగుంది ఇది కూడా కలర్ అయితే. అండ్ టూ త్రీ త్రీ నైన్లో వస్తుంది. ఎం నుంచి టూ ఎక్స్ వరకు ప్రతి దాంట్లో అవైలబిలిటీలో ఉన్నాయి సైజెస్. అండ్ ఇది ఒక రేర్ కలర్ అండి. మనం ఎల్లో చూసుంటాం, ఆరెంజ్ చూసుంటాం, ఒక టైప్ ఆఫ్ ఫ్యూజన్ లాగా ఉంది ఇది అసలు చాలా బాగుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ వర్క్ అనమాట. చిన్న చూడండి అసలు నెక్ పార్ట్ అయితే చాలా హైలైట్గా తీసుకున్నాడు అంతా కూడా ఇక్కడ చాలా బాగా వచ్చింది అసలు. సో పార్టీ వేర్కి ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అయిపోతుంది. ఫ్యాబ్రిక్ ఆల్సో రామాంగో ఏ విధంగా వస్తుందో అలా వచ్చింది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. టాప్ బాటమ్ దుప్పటా వచ్చేసి ఆర్గాంజా విత్ స్ప్రింగ్ వర్క్ తో తీసుకున్నారు. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ టూ త్రీ నైన్ అండి. సో నేను ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నా, ఎందుకంటే లాస్ట్ టైం వచ్చిన ప్రతిసారి మనం రీల్స్ చేసాము, ఫుల్ ఫ్లెడ్జ్గా చేయలేదు. వచ్చిన వాళ్ళు మాకు కాస్ట్ చెప్తే బాగుంటుందని అడిగారు. సో వాళ్ళందరి కోసమే మేము ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నా. సో ఇప్పుడు మనకు స్పిన్ ఆఫర్లో అప్ టు ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇకపోతే కాటన్లో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి యువతిలో. సో ఒక కలీ మోడల్ చూద్దాం అసలు. ఈ కలీ మోడల్ చూడండి ఎంత బాగుందో. యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది, మొత్తం మోతీ వర్క్ అంతా హైలైట్ చేశారు. కలంకారీ స్టైల్ అనమాట ఇది. అండ్ కలీ టాప్ టాప్ వచ్చేసి కలీ వస్తుంది మనకు, వచ్చేసి మనకు బాటమ్ ఇలాగ వస్తుంది. దుప్పటా ఫుల్ లెంత్ తో టూ పాయింట్ టూ ఫైవ్ తో వచ్చేస్తుంది అనమాట. సో ఇవి వచ్చేసి మనకి ఏంటంటే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్లో ఉందండి. సో ఇదే కలంకారీ అండ్ కాటన్లో మనకు స్ట్రైట్ కట్లో కావాలి అనుకున్నట్లయితే సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి వీళ్ళ దగ్గర. సో జస్ట్ అలా శాంపుల్ అయితే చూపించాను, ఒక్కసారి మీరు నాతో పాటు రండి, మొత్తం ఐటమ్ అంతా కవర్ చేద్దాం. ఇవన్నీ కూడా party wear three pieces sets అండి. చాలాసార్లు ఇక్కడ నిల్చొని మనం వీడియో చేస్తాం, కానీ కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. ఏంటంటే టూ వన్ సెవెన్ నైన్లోనే ఎంత హెవీగా ఉంది చూడండి అసలు, టాప్ అంతా కూడా చాలా హెవీగా ఉంది. సో ఒక్కటి మీరు అబ్జర్వ్ చేయాల్సింది, ఒకటి రెండు చూసేసి మనం ఏంటంటే కాస్ట్ అనుకుంటాం, మనం ఫిల్టర్ చేసి తీసుకుంటే మంచి కలెక్షన్ దొరుకుతుంది వీళ్ళ దగ్గర. సో మీకు చూసుకుంటే ఇది చూడండి టూ వన్లోని ఇది కూడా ఎంత బాగుంది, ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది, మొత్తం యోగ్ పార్ట్ అంతా కూడా. సో ఈ టైప్ ఆఫ్ వర్క్ చాలా తక్కువ ఉంది డ్రెస్సెస్ పైన. చూడండి వర్క్ చూడండి ఎంత బాగుంది అసలు. టూ వన్ ఫైవ్ నైన్లో ఇది డిస్కౌంట్ వచ్చింది అనుకోండి ఇంకా తగ్గుతుంది మనకు కాస్ట్ వచ్చేటప్పటికి. సో ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే వచ్చిన తర్వాత ఖచ్చితంగా సేల్స్ పర్సనే మనకు ఇవ్వాలనేది ఏం లేదు. ఇట్లా మొత్తం డిస్ప్లే ఏ విధంగా ఉంటుందంటే ఇట్లా కనిపిస్తుంది మనకు, ఏ ఏదైతే ఉన్నాయో అన్ని ఆర్డర్ వైజ్ ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి మనకు ఎలాంటి కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలని చెప్పేసి మనం ఇలా చూసే మనము డిసైడ్ చేసుకో సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఉంటుంది ఇక్కడ యువతిలో. సో ఇవి వచ్చేసి మనకంత లెహంగాస్ అండ్ టూ లైన్స్ వచ్చేసి మనకు అన్ని టాప్స్ అయితే పెట్టారు. అండ్ డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇదండి ఇవాళ వీడియో యువతి నుంచి కొన్ని కొన్ని డిజైన్స్ చూపించాను శాంపుల్కి. స్టోర్కి వస్తే ఒకవేళ మీరు ఈ ప్రైజెస్ ఐడియా ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి మీరు చూడొచ్చు. సో మనకు టాప్స్ అయితే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ సెట్స్ వచ్చేటప్పటికి eighteen hundred, seventeen hundred, fifteen hundred rupees నుంచి మనకు మొదలవుతున్నాయి. సో ఇది ప్రజెంట్ మనకు ఈ ఉగాది రంజాన్ వరకు మాత్రమే ఆఫర్ ఉంది, స్పిన్ ఆఫర్. సో కావాల్సిన వాళ్ళు ప్రీమియం క్వాలిటీలో చూస్తున్నట్టయితే, సో మనకు మార్కెట్లో ఎవరి దగ్గర లేని కలెక్షన్ మన దగ్గర ఉండాలి అనే ఒపీనియన్ ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయొచ్చు. లొకేషన్ చూసుకుంటే రవి టవర్స్ పక్కన గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్లో ఫస్ట్ ఫ్లోర్లో మనకు యువతి ఉంటుందండి. ఓకేనా, హ్యాపీ షాపింగ్. అండ్ మన ఛానల్ని కొంచెం పట్టించుకోండి, పట్టించుకోండి అంటే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.